మనం ఇది వాటర్ సైకిల్ సంబంధించినటువంటి ఒక మోడల్, మోడల్ పిక్ కాదు మోడల్. సో ఇక్కడ ఫస్ట్ సన్ కనబడుతుంది, తర్వాత ట్రీస్ కనబడుతున్నాయి నేచర్లో, తర్వాత ఈ పక్కన ఏం కనబడుతుంది?
Yes sir. Yes sir. Water.
River, water source river.
River.
తర్వాత ఇదేంది? ఓషన్.
Ocean.
తర్వాత ఇక్కడ ఏమైందంటే ఈ సన్లైట్కు హీట్ అయిన తర్వాత, ఈ వాటర్ హీట్ అయిన తర్వాత when the water hundred degree centigrade దగ్గరికి హీట్ అయినప్పుడు నీళ్ళు ఏమవుతాయంటే నీళ్ళ షేప్ మార్చుకొని ఓవాపరేషన్ అవుతాయి. ఓవాపరేషన్ అంటే ఏంటంటే ఆవిరిగా మారడం. మీరు ఇళ్ళల్లో చూస్తూ ఉంటారు, ఇళ్ళల్లో ఏం చూస్తారు? నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియ. మీరు ఎప్పుడైనా నీళ్లు కాగబెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా మూత వేస్తే పైకి వస్తాయి డైరెక్ట్.
Yes sir.
మూత తీసినప్పుడు నీళ్లు పైనుంచి కింద పడతా ఉంటాయి. ఇదంతా కూడా వాటర్ సైకిల్లో ఒక భాగం.
Yes sir.
ఇది నేచర్లో రెగ్యులర్గా జరుగుతుంది, మన కళ్ళకు కనబడదు. కానీ ఈ ఓవాపరేషన్ అయినటువంటి వాటరు ఏమవుతుంది, ఇక్కడ మేఘాల రూపాన్ని దాల్చుకుంటుంది. మేఘాల రూపం దాల్చుకుంటే దాన్ని కండెన్షన్ అన్నారు.
Condensation.
Okay, ఈ క్లౌడ్స్ ఏర్పడతాయి. క్లౌడ్స్ ఏర్పడ్డ తర్వాత when it is cool, cold weather ఎప్పుడైతే ఉంటుందో, ఎప్పుడు కోల్డ్ వెదర్ ఉంటుంది? మౌంటైన్స్ దగ్గర కోల్డ్ వెదర్ ఉంటుంది అనుకున్నాము, కూల్ వెదర్ ఉంటుంది అనుకున్నాము. తర్వాత నెక్స్ట్ చెట్లు బాగా ఉండి అడవులు ఉన్న కాడ cool weather వస్తుంది.
Cool weather. Cool weather.
అప్పుడు ఏమవుతుంది, మేఘాలు ఎప్పుడైతే కూల్ సెన్సేషన్కి లోన్ అవుతాయో దాన్ని మనము ప్రిసిపిటేషన్ అన్నాము. ఈ ప్రిసిపిటేషన్కి వచ్చిన తర్వాత ఏమవుతాయి, అవి మళ్ళీ రెయిన్గా ఫాలో అవుతాయి.
Precipitation.
అంటే ఇక్కడ ఏమైంది, నీరు, నీటి ఆవిరి, మేఘాలు, నీరు.
నీరు.
ఇది రొటీన్గా జరుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి, నేను దీనికి ఒక సెల్ వేస్తున్నా, దీనికి ఒక సెల్ వేస్తున్నా, ఏం జరుగుతుందో చూద్దాం. ఇక్కడ వాటర్ డ్రాప్స్ ఎటు పోతున్నాయో you can observe. Water drop ఏమైంది, ఫస్ట్ ఇటు పడిపోతున్నాయి, తర్వాత షేప్ మారుతుంది చూడండి. ఇటు పడితేనేమో దాని షేప్ వేరేలా ఉంటుంది. ఇప్పుడు ఏమైతుంది చూడండి,
షేప్ చేంజ్ అవుతుంది.
ఏమైతుందంటే దాని అర్థమైంది, వాటర్ డ్రాప్స్ పైకి పోతున్నాయి మళ్ళీ.
Yes sir.
అంటే అట్లా కనబడదు, అంత ఈజీగా మీకు కనబడదు. మీకు అప్పుడప్పుడు ఎండాకాలం చూస్తే మొత్తం పొగలు పోయినట్టు కనబడుతూ ఉంటాయి చూడండి, అంతా కూడా వాటర్ వేపర్సే.
Yes sir.
చూడండి, అగో పైకి వెళ్తాను, మేఘాల దగ్గరికి వెళ్ళిపోయి మేఘాల్లా
సూర్యుడి దగ్గరికి వెళ్ళింది సార్.
మళ్ళీ డౌన్ వస్తుంది, మళ్ళీ కిందికి వస్తుంది.
మారిపోతున్నాయి. మళ్ళీ ఏమవుతుంది చూడండి, ఇప్పుడు వర్షం పడుతుంది అన్నట్టు. పడుతుందా? లేదు, మేఘాల దగ్గరనే ఉన్నది. ఇప్పుడు వర్షం పడుతుంది చూడండి,
Yes sir.
Right.
పడుతుందా వర్షం?
Yes sir.
Yes sir.
Right. So right, చూడండి, మీకు ఇది వాటర్ సైకిల్కి సంబంధించినటువంటి ఒక model.
Model.
So water sources ఏమున్నాయి? నీళ్లు, నీళ్లు నీటి ఆవిరిగా మారడము, తర్వాత వర్షంగా మారడం, ఇవన్నీ కూడా మనము ప్రకృతిలో చూస్తూ ఉంటాం.
First మేఘాలు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ నీళ్లు ఏమైనా ఎవాపరేషన్ అయినాయి, వేడెక్కినాయి. సూర్యుని కాంతి ద్వారా వేడెక్కి ఎవాపరేషన్ అయి పైకి వెళ్ళిపోతున్నాయి.
పైకి
ఇక్కడ ఏమైంది? పైకి వెళ్ళిపోయి క్లౌడ్స్గా మారినాయి. ఏమైపోయినాయి?
క్లౌడ్స్గా మారినాయి.
క్లౌడ్స్గా మారిపోయినాయి. ఇప్పుడు చూడండి, ఇదంతా క్లౌడ్ ఏరియా. ఇప్పుడు ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా, మౌంటైన్స్ ఏరియా కనబడుతున్నాయి చూడండి, కొండలు. ఇప్పుడు ఏమైంది? ఈ ఏరియాకు రాగానే చల్లబడుతుంది. అప్పుడు ఏమైతుంది? ఇక్కడ రైనింగ్ జరుగుతుంది, వర్షం పడుతుంది.
రైనింగ్.
అంటే ఇక్కడ మళ్ళీ ఆవిరి ఏమైంది? ఇక్కడ నీళ్లుగా మారేసి నీళ్ళు ఏమైనాయి చూడండి, ఇక్కడ వర్షంగా మారి వర్షము నదుల రూపంలో మళ్ళీ ఎక్కడికి పోయింది?
మళ్ళీ మళ్ళీ పైకి మేఘం.
మళ్ళీ ఎక్కడికి వచ్చింది? మేఘాలకు వచ్చిందా?
ఓషన్.
ఓషన్స్కి వచ్చేసింది. ఎక్కడికి వచ్చింది?
ఓషన్.
మళ్ళీ ఇక్కడ వేడి బాగున్నప్పుడు ఏమవుతుంది చూడండి, మళ్ళీ స్టార్ట్ అయిందా?
మళ్ళీ పైకి వెళ్తాయి.
Yes sir.
ఇది ఆగుతా ఎక్కడైనా?
No sir.
ఆగకుండా వాటర్ వేస్టేజ్ కాదు. ఇక మళ్ళీ ఏమవుతుంది? వేడెక్కుతుంది, మళ్ళీ వర్షం, మళ్ళీ మేఘం అవుతుంది, మళ్ళీ వర్షం అవుతుంది, మళ్ళీ ఆవిరి. ఇది ఒక రొటీన్గా జరిగేటటువంటి సైకిల్. దీన్నే water cycle అంటాం.
Water cycle.
ఏమంటాం?
Water cycle.
Are you understood?
Yes sir.